మీలో అవకాశాలు ఉన్నాయి వాటిని సార్ మీకు డీటెయిల్ గా మీరు మీ ఇంటి చుట్టూ తిరిగి అవి క్లీన్ చేసుకుంటేనే మరి సార్ చెప్పిన క్లాస్ అర్థం అదే మళ్ళీ రేపు ఒక రోజు చేస్తే కాదు వారంకొకసారి చేస్తేనే మన ఇంటి చుట్టూ దొరుమల బ్లీడింగ్ అనేది అని ఇంకొకటి మీకు గుర్తుండే ఉంటుంది అప్పుడప్పుడు మన స్కూల్లోకి వచ్చి చిన్న తెల్లగోళ్ళు ఇస్తారు హోమియోపతి వాళ్ళు చిన్న టాబ్లెట్ చిన్న గోలీలు హోమియోపతి పిల్స్ ఏ కలుస్తుంది ఎందుకు ఇస్తారు ఎందుకు ఇస్తారు మెదడు వాపు వ్యాధి రాకుండా ఇస్తారు దానికి జపానీస్ ఎన్సెఫలైటిస్ అంటాం ఏమంటాం జపానీస్ చెప్పండి జపానీస్ ఎన్సెఫలైటిస్ ఆల్ ఆఫీస్ జపానీస్ ఎన్సెఫలైటిస్ ఇప్పుడు ఏం చెప్పుకున్నాం మన డిసీజెస్ మలేరియా సెకండ్ ఫైలేరియా చెప్పండి నాతో పాటు మలేరియా ఫైలేరియా ఇందాకేం చెప్పడం డెంగ్యూ తర్వాత చికెన్ గునియా తర్వాత జపానీస్ చెప్పండి జపానీస్ ఎన్సెఫలైటిస్ జపానీస్ ఎన్సెఫలైటిస్ ఇది మొత్తము చెప్తారా ఎవరునా ఇది పడి ఎవరైనా చెప్పండి అందరు చెప్పండి మరో చెప్పండి చెప్పండి